So hello guys, మీ అందరికి ఒక అనౌన్స్మెంట్ ఏంటంటే మన కంపెనీలో కొత్తగా జాయిన్ అయింది తను. తన పేరు శిల్ప. సో తను సమీర్ అండ్ తను అభిజిత్, వీళ్ళిద్దరూ 3 ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు. అండ్ తను అదితి 1 ఇయర్ నుంచి ఇక్కడ పనిచేస్తుంది. అండ్ తను వినయ్ 6 ఇయర్స్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు.
So guys, I'm very happy to be a part of this company.
Hello sir, good morning. తను కొత్తగా జాయిన్ అయిన శిల్ప,
Hi Shilpa,
రీసెంట్గా మన కంపెనీలో జాయిన్ అయింది. And she is
welcome to.
Hello sir, thank you so much for this opportunity. And trust me, నేను మీ కంపెనీ కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తా. అండ్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు thanks.
Shilpa.
Yes, hi.
Hi. Yeah, Vinay.
Sir చెప్పాడు morning.
Yeah, so first day ఎలా ఉంది?
It was good, but నేను ఇంకా చాలా నేర్చుకోవాలి.
అరే, నేను ఈ కంపెనీలో 6 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నా. సో నీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే just tell me.
Okay, thank you so much.
Yeah.
Actually నేను ఇప్పుడు త్వరగా వెళ్ళాలి.
Yeah, sure.
So bye.
Yeah, bye.
Vinay.
Yeah, yes.
కొంచెం హెల్ప్ చేస్తావా?
Okay. అరే, ఇది మిస్టర్ వర్మాది. నాతో తన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఉంది. So I will check and I will tell you by tomorrow. Okay.
Thank you so much.
Yeah, no problem.
And మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు ఈ వర్క్లో.
You are always welcome. And evening నేను 6 కల్లా ఆఫీస్ నుంచి బయలుదేరుతా. సో కాఫీకి వెళ్దామా, ఏమంటావు?
Okay, yeah, but after 6:30.
Yeah, sure, నాకేం ప్రాబ్లం లేదు. యా, ఓకే మరి, బాయ్.
Hi.
Hi.
ఎలా ఉంది న్యూ జాబ్?
యా, బాగుంది.
ఇది నీ సెకండ్ డే కదా, సో అంతా ఓకేగా?
Yeah, all okay.
Okay అయితే నేను నిన్ను వినయ్తో పాటు చూసా.
యా.
తనతో కొంచెం జాగ్రత్తగా ఉండు, ఓకేనా?
ఎందుకు?
తను కంపెనీలో కొత్తగా ఏ అమ్మాయి వచ్చినా తన వెంట పడతాడు.
నిజమా?
హా, నా వెంట కూడా అలాగే పడ్డాడు. వినయ్ సార్, నా ల్యాప్టాప్లో వర్క్ కొంచెం ప్రాబ్లం అయింది. Can you help me?
Yeah, of course, yeah. I think ఇది సిస్టమ్ డిఫాల్ట్ అయితే కాదు, బట్ నాకు తెలిసి వర్డ్లో ఏదో ప్రాబ్లం ఉండొచ్చు. Let me check this. So ఇప్పుడు ఇది వర్డ్ ఉంది కదా, నువ్వు మినిమైజ్ చేసి మొత్తం బ్యాక్గ్రౌండ్ చెక్ చేయి, అప్పుడు ఏమైనా నీకు తెలుస్తుందేమో. నేను కూడా ఏమైనా డౌట్స్ ఉంటే నీకు చెప్తాను.
Okay okay.
Okay?
Yeah, sure sir.
Yeah, sure, thank you.
Thank you sir.
నీ ప్రాబ్లం సాల్వ్ అయిందా?
Yes sir.
Okay, laptop మొత్తం ఓకే కదా ఇప్పుడు?
Yes sir.
Yeah, sure.
Thank you very much sir.
Yeah, okay.
మీ వల్ల నా ప్రాబ్లం సాల్వ్ అయింది. Thank you very much sir.
Okay. అవును, లంచ్ చేసావా?
No sir.
Okay, నేను గిట్ట తినలేదు. సరే వెళ్దాంపా.
తను చాలా ఫ్లర్ట్ చేస్తాడు అమ్మాయిలతో. సో నీకు తెలియదు కదా, జాగ్రత్తగా ఉండు, ఓకేనా?
Okay, thank you so much. నేను చూసుకుంటా.
Okay okay, sure.
Wow Vinay, super ఉంది ఈ ప్లేస్.
యా, ఈ ప్లేస్ నాకు చాలా ఇష్టం.
నాకు తెలీదు ఆఫీస్ దగ్గర ఇలాంటి ప్లేస్ ఉందని.
చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్ కదా.
హా, సరే అవన్నీ వదిలే, కొంచెం ఆఫీస్ గురించి చెప్పొచ్చుగా.
ఆఫీస్ గురించా? అంటే వర్క్ గురించా?
నో, వర్క్ గురించి కాదు, ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళ గురించి చెప్పు.
ఆఫీస్లో ఉండే వాళ్ళ గురించా?
ఉన్నారుగా కొందరు కోవర్కర్స్.
కానీ వాళ్ళ గురించి నీకెందుకు?
అరే చెప్పొచ్చుగా ప్లీజ్.
నాకు వాళ్ళతో పెద్ద పరిచయం లేదు, జస్ట్ అప్పుడప్పుడు వెళ్ళి మాట్లాడుతూ ఉంటా అంతే. కానీ బాస్ ఏమైనా ప్రమోషన్ ఉంటే కూడా వాళ్ళకే ఇస్తాడు. నాకు అస్సలు ఇక్కడ అంటే నాకు ఏం అర్థం కాదు ఇంకా. So I don't like this.
Vinay, నువ్వు చాలా మంచోడివి, నాకు వర్క్లో చాలా హెల్ప్ చేస్తావు. Thank you so much. Wait, what are you doing? నీకేమైనా పిచ్చా?
No Shilpa, అది
నాకు నీలాంటి అబ్బాయిల గురించి బాగా తెలుసు.
శిల్ప,
అమ్మాయి కొంచెం చనువిస్తే చాలు ఓవర్ చేస్తారు. ఏం వినాలి నేను ఇంకా?
శిల్ప నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు.
ఆఫీస్లో ఆల్రెడీ నీ గురించి అందరూ చెప్పారు, నేనే వినలేదు.
శిల్ప నేను చెప్తే
ఇంకేం చెప్పకు నువ్వు, నా నుంచి దూరంగా ఉండు.
అరే అరే యార్, శిల్ప నేను చెప్పేది విను.
Just stay away from me.
Shilpa, just listen Shilpa.
అభి, నువ్వేమనుకోకపోతే ఈరోజు కాఫీకి వెళ్దామా?
కాఫీ? దేనికోసం?
నీతో కొంచెం మాట్లాడాలి.
సరే, ఎక్కడ కలుద్దాం?
కాఫీ కేఫ్లో కలుద్దాం.
ఓకే, మనిద్దరమే కదా. Okay okay then.
Yeah, thank you.
So ఏదో చెప్తున్నావు?
నేను చెప్పాలనుకుంది ఏంటంటే,
యా చెప్పు.
నీకు తెలుసుగా నేను కంపెనీలో కొత్తగా జాయిన్ అయ్యాను.
యా
సో బాస్ నాకు న్యూ ప్రాజెక్ట్ ఇప్పట్లో ఇస్తాడో లేదో తెలీదు. సో నువ్వు సీనియర్ కదా, కొంచెం చెప్తావా?
యా యాక్చువల్లీ నేను నిన్ననే బాస్ తోటి మాట్లాడినా, ఏవో కొత్తగా 2 ప్రాజెక్ట్స్ వస్తున్నాయంట. సో డెఫినెట్లీ అందులో ఒకటి నీకు ఇప్పిస్తా పక్కా.
పక్కా?
Yeah Pakka.
Thank you so much.
<laughs>
కంపెనీలో కొత్తగా జాయిన్ అయ్యా, సో ప్రాజెక్ట్ కావాలి to prove myself.
Don't worry, don't worry.
So even I have family, అందుకే need your support.
I know, I know. Don't worry, everything will be fine. Don't worry. Yeah,
Okay, మనకు 2 ప్రాజెక్ట్స్ వచ్చాయి, రెండు చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మీకు సజెషన్ ఇచ్చాను. ఈ 2 ప్రాజెక్ట్స్లో శిల్పని తీసుకుంటున్నాను. ఇక్కడ కొత్త జాయిన్ అయింది కాబట్టి ఆమెకు మీ అందరి సపోర్ట్ కావాలి.
అంతే.
Yeah! Okay sir. Okay sir. Okay.
సరే మరి, all the best guys. Excuse me, you can go now. Okay Shilpa, ఈ 2 ప్రాజెక్ట్స్ పైన నువ్వు కాన్ఫిడెంట్ ఉన్నావా?
Yes sir, I'm very confident.
నీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నన్ను వచ్చాడు, I will do it.
Yeah sure sir, నేను వర్క్కి ఎటువంటి ఇబ్బంది కలగనీయను.
Sir, ఈ ప్రాజెక్ట్ నేను రెడీ చేసా.
యా.
కొంచెం ఏమైనా కరెక్షన్ ఉంటే చెప్తారా?
మ్మ్.
ఏమైనా ప్రాబ్లమా?
ఇందులో చాలా మిస్టేక్సే ఉన్నాయి. మ్మ్. సరే, నేను కొన్ని పాయింట్స్ అయితే రాసిస్తా. ఆ పాయింట్స్ నువ్వు జర గుర్తుపెట్టుకో. చాలా చాలానే ఉన్నాయి మిస్టేక్స్.
కొంచెం నాకు హెల్ప్ చేస్తారా?
లేదు లేదు, అస్సలు నాకు ఫుల్ వర్క్ ఉంది అబ్బా, నేను అస్సలు చేయలేను. సింపులే ఉంటుంది, ఏమంత ప్రాబ్లం ఉండదు. నేను పాయింట్స్ రాసిస్తాను, దాన్ని ఫాలో అవ్వు అంతే. నేను చెప్తాను, ఒక్క నిమిషంలో చెప్తాను నీకు.
ఓకే okay sure.
Okay. yeah.
Thank you. Hi Abhi, నేను ఈ ప్రాజెక్ట్ చేశా. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా చూసి చెప్పు.
అరే ఏం చేసినావు నువ్వు అసలు, నాకు అర్థమైతలే.
వాట్?
మొత్తం మిస్టేక్సే ఉన్నాయి ఇక్కడ. దీన్ని మళ్ళీ మొత్తం స్టార్టింగ్ వెళ్ళి చేయాలి మనం. నాకు కూడా కొంచెం చాలా వర్క్ ఉంది, రేపు చేద్దాం ఓకేనా? ప్లీజ్, రేపు పక్కా చేద్దాం. Okay, sorry.
Okay. Hi Vinay, ఈ ప్రాజెక్ట్ నేనే చేశా. ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా చూసి చెప్పవా?
ఇందులో చాలా మిస్టేక్స్ ఉన్నాయి. చాలా టైం పడుతుంది చేయనీకే. ఎప్పుడు సబ్మిట్ చేయాలి నువ్వు ఇది?
నేను రేపు సబ్మిట్ చేయాలి.
రేపా? అస్సలు కుదరదు రేపంటే. I think I can't help you.
Please, నేను రేపే సబ్మిట్ చేయాలి. ఆ రోజు జరిగిన దానికి I'm so sorry, but ఎలాగైనా నాకు హెల్ప్ చేయవా? It's all about my future.
సరే సరే, okay.
So please help me.
Okay, నేను చేస్తానులే. కాకపోతే ఇది ఫినిష్ చేయడానికి నేను రాత్రంతా కూర్చోవాలి.
Thank you.
Yeah yeah, okay okay then. Yeah.
Thank you so much.
It's okay, it's okay. So నువ్వు కూడా ఉంటావు ఆ పక్కన, మరి నీకు గిట్ల హెల్ప్ కావచ్చు అట్లని.
Yeah sure.
Okay, మరి స్టార్ట్ చేద్దాం మరి. సరే, ఒక పని చేయి, నువ్వు 1 అవర్ అలా బయటికి వెళ్ళిరా. అప్పటివరకు నేను మొత్తం ఇది సెటప్ చేస్తా.
ఓకే.
ఏమంటావు?
అండ్ నేను లంచ్ కూడా తెస్తాను ఒకేసారి.
Yeah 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 yeah, sure sure.
Okay, bye.
Yeah, bye.
Hi guys, నేను ఈరోజు మీ పర్ఫార్మెన్స్, మీ ప్రమోషన్, కంపెనీ ప్రమోషన్స్ గురించి మాట్లాడడానికి వచ్చాను. నేను చాలా సంతోషిస్తున్నాను మీ వర్క్ అండ్ మీ ప్రమోషన్స్ గురించి. ఈ సీజన్ మీ వర్క్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. మీ increments letters and other forms మీ మెయిల్కి సెండ్ చేస్తాను. కానీ ఒక్క విషయం బాధాకరం, అదేంటంటే ఈసారి ప్రమోషన్ ఒక్కరికే ఇస్తున్నాం. And the deserving candidate is Shilpa. Shilpa, నువ్వు ఈ ఇయర్ చాలా బాగా పనిచేసావు and now you are a senior manager. Congratulation.
Thank you sir.